ఆర్ఆర్ జ్యువెలర్స్‌లో హ్యూజ్ రీడిజైన్ కలెక్షన్. అంతా రేటు పెరిగిపోతుంది. రీడిజైన్‌లో ఏమో ఇన్నేసి నగలు చేయిస్తున్నారు.
అండ్ బొట్టు కూడా మనకి పెట్టేసరికి ఎంత బ్రాడ్‌గా అయిపోయింది. ఇప్పుడు కొత్తలాగా అనిపిస్తుంది. ఇవన్నీ ear rings.
Okay.
So, ruby green and మనం పర్పుల్ కాంబినేషన్ ఇచ్చినాం.
శారీ పిన్ లాగా పెట్టొచ్చు. ఇక్కడ సైడ్ బ్రోచ్ లాగా పెట్టొచ్చు. హెయిర్ యాక్సెసరీ లాగా కూడా పెట్టుకోవచ్చు.
గుండ్ల హారానికి మనం బొట్టు ఇచ్చాము. సో, ఇక్కడ డిటాచబుల్ ఇచ్చాము మనము. మ్యాంగోస్ యాడ్ చేసేసరికి కొంచెం హెవీ సెట్ లాగా అయిపోయింది.
Yes ma'am.
CZ హారానికి మనము టాంజనైట్స్ సెట్ చేస్తున్నాము.
Tanzanites.
టాంజనైట్స్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్. రౌండ్ నెక్లెస్‌కి ఇలా చాంద్బాలి డిజైన్స్.
చాంద్బాలీస్. సో, ఎమరాల్డ్స్ కూడా జనరల్‌గా మనం గుత్తుపూసలు, బొట్టులు కాకుండా ఈ చాంద్బాలి కూడా కొంచెం లైట్ వెయిట్‌లోనే వచ్చాయి.
అక్కటి హారము, మినీ హారం వచ్చింది.
హుహు.
దానికి ముత్యాలు, టాంజనైట్స్ వేసాము.
ఇది బెంగాలీ బ్యాంగిల్స్ అంటారు. ఇవి కామన్‌గా ఉంటాయండి. ఈ జస్ట్ 3 పీసెస్ యాడ్ చేయడం వల్ల ఎంత గ్రాండ్ అయిందో.
బ్యాంగిల్స్ మధ్యలో ఈ 3 మోటివ్స్ పెట్టేసరికి సైజ్ పెద్దగా అయిపోయింది.
సైజ్ పెద్దగా అయింది. హాయ్ ఆల్, నమస్తే. Welcome back to Bsmart Everyday. నేను పూర్ణిమ. ఆర్ఆర్ జ్యువెలర్స్‌లో huge redesign collections. Radha ma'am, what's happening with gold? అంతా రేటు పెరిగిపోతుంది. రీడిజైన్‌లో ఏమో ఇన్నేసి నగలు చేయిస్తున్నారు. అసలు ఏమవుతుంది? మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి మ్యామ్ గోల్డ్ అండ్ సిల్వర్ గురించి.
ఫేమస్ డైలాగ్ ఉంది కదండి పుష్ప. ఏమంటారు పుష్ప?
తగ్గేదే లేదు.
సో, గోల్డ్, సిల్వర్ రేట్ అయితే ఎప్పుడు తగ్గదు. కొంచెం తగ్గుతది. కాకపోతే మళ్ళీ పెరుగుతది.
10,000 పెరిగితే 500 తగ్గిద్ది.
ఆ!
భారీగా తగ్గిన బంగారం నగలు అనేస్తారు.
<laughs> సో, కొనే వాళ్ళైతే వెయిట్ చేయకండి. ఎప్పుడు కానీ ఏమంటారు, any time is a good time. And ఇంకా ఫ్యూచర్ పెరిగేదే ఉంది. ఈరోజు సిల్వర్ ధర ఆల్మోస్ట్ 3,20,000.
ఈరోజు రేట్ చెప్దామా? డేట్ చెప్దామా?
సిల్వర్ ఒక కేజీ.
ఓహ్! సిల్వర్. యాహ్! ఈరోజు జనవరి 20th అండి. యాహ్!
సో, 3,20,000 పర్ కేజీ ఉంది.
యాహ్!
అండ్ గోల్డ్ వచ్చేసి మనకి 15,20,000 దాకా ఒక్క 100 గ్రామ్స్ బిస్కెట్.
అబ్బబ్బబ్బబ్బా!
మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ 20,000 పెరిగింది.
అబ్బా!
20-25,000 పెరిగింది 100 గ్రామ్స్ మీద. సో, కొనాలనుకున్న వాళ్ళు ఎప్పుడైనా దొరికింది అదే మంచి టైము.
అవును.
పార్ట్స్ పార్ట్స్ కూడా ఇన్వెస్ట్ చేయొచ్చు. మన దగ్గర లక్ష్మీ సేవింగ్స్ ప్లాన్ కూడా ఉంది.
హ్మ్.
సో, ఎవ్రీ మంత్ సేవింగ్ చేసుకున్నా కూడా మనకు చాలానే 1 ఇయర్ వరకు సేవ్ అవుతుంది అండ్ యావరేజ్ అయిపోతుంది రేట్ కూడా.
అవును. అసలు ఇన్వెస్ట్‌మెంట్ చేసే వాళ్ళకి బెస్ట్ ఇదేంటంటే ఒకేసారి కాకుండా ఇలా కొంచెం కొంచెం చేస్తే అంత యావరేజ్‌గా మనకి అప్స్ అండ్ డౌన్స్‌లో మంచి రిటర్న్స్ అయితే వస్తుంది.
ఈ ఇయర్ ఎండింగ్కి అయితే మనకి 2 lakhs అయ్యే ఛాన్సెస్ ఉంది.
<clears throat> ఇయర్ ఎండింగ్‌కే.
గోల్డ్ 2 lakhs for 100 1 తులా.
ఓహో! అబ్బబ్బబ్బా!
<laughs> సో, 20 lakhs 100 grams అయిపోతుంది.
హ్మ్. <chuckles>
అంటే ఇవన్నీ ఎస్టిమేషన్స్.
ఓహ్! హ్మ్.
మనం అప్పుడు 140 వరకు అవుతుంది ఇయర్ ఎండింగ్కి అనుకున్నాము.
అనుకున్నాం.
ఇయర్ ఎండింగ్కి 145 అయింది. ఇప్పుడు ఈ రోజు ప్రజెంట్ రేట్ అయితే 152.
అవును. ఓకే.
1,52,000 10 grams.
So, వచ్చి కొంచెం అమౌంట్ పే చేసేసి మీరు లాక్ చేసుకుంటే బెటర్ అండి. అంటే చేయించుకోవాలి, రీడిజైనింగ్ చేయించుకోవాలి అనుకునే ప్లాన్ ఉండే వాళ్ళైతే 4, 5 నెలల తర్వాత చేయించుకునే బదులు అమౌంట్‌ని కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకొని కొంచెం ముందు చేయించుకుంటే ఇప్పుడుండే బంగారం అనేది ఇప్పుడు జియోపాలిటికల్ ఇష్యూస్ వల్ల కూడా చాలా ఫాస్ట్‌గా గ్రో అయిపోతుంది గోల్డ్ రేట్.
ఇప్పుడు చేయించుకోండి. <laughs> ఎస్.
సో, ఎప్పటి నుంచో అనుకోని చేయించుకుందాం, చేయించుకుందాం అనుకునే వాళ్ళు మాత్రం this is the time.
Yes.
To come and <chuckles>
Best time and 2026 అయితే చాలా చాలా పెరిగే ఛాన్సెస్ ఉంది. సిల్వర్ కూడా చాలా పెరుగుతుంది. గోల్డ్ కూడా పెరుగుతుంది. మెటల్స్ చాలా కష్టమైతది నెక్స్ట్ కమింగ్ ఫ్యూచర్‌లో.
కనిపించడం, దొరకడం కూడా కష్టమవుతది. యాహ్! ఓకే. సో, ఆర్ఆర్ జ్యువెలర్స్‌లో మీరు ఇలా రీడిజైన్ చేయించుకోవాలి అనుకుంటే అపాయింట్‌మెంట్ తీసుకోవాలండి. RR Jewellers located at Kondapur, హైదరాబాద్‌లో. స్క్రీన్ మీద ఉండే నంబర్‌లో మీరు వాట్సాప్‌కి మీ జ్యువెలరీ పిక్చర్స్ పెట్టేసి ఎంత గ్రామ్స్ గోల్డ్ యాడ్ చేయాలనుకుంటున్నారని చెప్తే డేట్ అది చెప్తారు. వచ్చి మీరు 4, 5 డిజైన్స్ పెట్టి చూపిస్తారు. దాన్ని బట్టి మోడల్ చేయించుకోవచ్చు.
యెస్.
సో, ఇప్పుడు ఎన్ని రోజులు తీసుకుంటున్నామ్మా?
మినిమమ్ అయితే 20 డేస్ టు 1 మంత్ అయితదండి.
హుహు.
యూఎస్ నుంచి వచ్చే వాళ్ళకి వాళ్ళ కోసం కొంచెం కన్సిడరేషన్ చేస్తాం. ఎందుకంటే వాళ్ళు వచ్చిన టైమ్ ఫ్రేమ్‌లోనే ఇచ్చేసేయాలి కాబట్టి మనం.
ఫాస్ట్‌గా చేస్తారు. ఓకే మ్యామ్. దీంతో స్టార్ట్ చేద్దామా? సో యెస్.
సో, ఆల్వేస్ బొట్టునా? <chuckles> ఆ!
ఆల్వేస్ బొట్టు, బొట్టు. సో, యాక్చువల్లీ నిజంగా ఇప్పుడు చాలా ఎక్కువ అవుతుంది కదా మ్యామ్ బొట్టులకి?
అవునండి. ఎవ్రీ వీక్ ఒక 20 పీసెస్ అన్నా తయారవుతాయి.
గుత్తపూసల కంటే ఎక్కువగా బొట్టులే చేయిస్తున్నారు.
అవునండి.
ఇదైతే ట్రెడిషనల్ హారం. అంటే ఇది ఆ!
ఇది 90స్‌లో ఎక్కువగా వచ్చే జ్యువెలరీ.
2000 ముందు పెళ్ళైన వాళ్ళందరూ ఇలాంటి మోడల్స్ ఎక్కువగా వాడేవాళ్ళు.
కరెక్ట్.
ఇది నెక్లెస్‌కి కూడా బావుంటుంది. హారంకి కూడా.
అండ్ బొట్టు గూడా మనకి పెట్టేసరికి ఎంత బ్రాడ్‌గా అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు కొత్తలాగా అనిపిస్తుంది సెట్.
అవును. హ్మ్.
అండ్ ఇక్కడ చూస్తే ఏంటి ఈ 2 సెపరేట్ సెపరేట్‌గా ఉన్నాయనుకుంటున్నారా? <chuckles> ఇయర్ రింగ్స్ బదులు మనం పెండెంట్ సెట్ చేసినాము.
హుహు.
వాళ్ళ పాపవి అండ్ తనవి, వాళ్ళ అమ్మగారివి ఇయర్ రింగ్స్ ఉన్నాయి.
ఆహా! ఓకే. ఆహా! హుహు.
సో, అన్ని రకాల ఇయర్ రింగ్స్‌ని మనం ఇలా పెండెంట్ లాగా సెట్ చేసాం.
ఓకే. మధ్యలో ఉండేది చిన్న పెండెంట్ వాళ్ళదేనా?
ఆ! ఈ పెండెంటు, ఈ పెండెంటు, ఈ పెండెంటు వాళ్ళది.
హుహు.
ఇవన్నీ ear rings.
Okay.
So, ruby green and మనం పర్పుల్ కాంబినేషన్ ఇచ్చినాం. మన ఇష్టం ఏ కలర్ కాంబినేషన్ కావాలన్నా కూడా చేసుకోవచ్చు.
ఓకే.
ఇది చూడండి. See, this is brooch.
Yeah! Cute ఉంది మ్యామ్ ఇదైతే.
అన్ని ఇయర్ రింగ్స్ ఇవి కూడా.
హ్మ్. శారీ పిన్ లాగా పెట్టొచ్చు. ఇక్కడ సైడ్ బ్రోచ్ లాగా పెట్టొచ్చు. హెయిర్ యాక్సెసరీ లాగా కూడా పెట్టుకోవచ్చు.
So, this is also brooch. And ఇక్కడ కూడా 6 to 7 varieties of studs ఉంటే దానికి బ్రోచ్‌కి సెట్ చేసాం మనం.
Ear rings. ఓకే. అంటే పెండెంట్ వద్దనుకుంటే మాత్రం ఇది భలే ఉందండి నిజంగా. శారీకి మనం ఇక్కడ ఇట్లా పెట్టుకుంటాం కదా! చాలా బావుంది.
And this is also one more beautiful ear రింగ్స్‌తోనే Pendant.
pendant.
ఇది తన బాబుది పెండెంట్.
ఓకే.
ఇది వాళ్ళ అమ్మగారు ఇచ్చిన గిఫ్ట్ పెండెంట్.
ఓహ్!
ఇవి 2 స్టడ్స్. So, ఇవన్నీ కలిపితే ఇలా స్టైలిష్ పెండెంట్ అయిపోయింది.
okay. Yes.
So, this is also one more బొట్టు.
యాహ్!
అండ్ ఇవేమంటారు గుండ్లహారం అంటారు.
గుండ్ల హారాలు. హ్మ్.
గుండ్లహారానికి మనం బొట్టు ఇచ్చాము. సో, ఇక్కడ డిటాచబుల్ ఇచ్చాము మనము. సో, పెండెంట్ సపరేట్‌గా వేసుకోవచ్చు.
ఓకే.
ఓన్లీ ఇక్కడ వరకు చోకర్ లాగా వేసుకోవచ్చు. లాంగ్ హారం 5 ఇన్ 1 అయిపోతుంది మనకి.
అవును. దీన్నే ఇలాగా నెక్లెస్ లాగా మనకి ఈ ఈ యాంగిల్‌లో చూస్తే ఇదొక నెక్లెస్ లాగా.
ఎస్.
యాహ్!
ఓకే.
చేంజబుల్.
ఓకే. దీన్ని వడ్డానంగా కూడా వాడొచ్చు కదా మ్యామ్?
వడ్డానం కూడా వాడొచ్చు.
బావుంటుంది వడ్డానం.
హెయిర్ యాక్సెసరీ కూడా పెట్టుకోవచ్చు మనం.
ఆ! వేరే బీడ్స్‌కి పెండెంట్ కూడా చాలా బావుంటుంది. ఓకే.
This is mesh హారము.
ఓకే.
మెష్ హారము అప్పట్లో 2000స్‌లో, 2010 అప్పటి నుంచి కొంచెం బాగా ట్రెండింగ్ ఉండింది.
హ్మ్.
సో ఈ పీసెస్ మాత్రమే ఉండింది వాళ్ళవి. మనం ఇప్పుడు మ్యాంగోస్ యాడ్ చేసాము.
ఓకే. ఓకే.
జస్ట్ మ్యాంగోస్ యాడ్ చేసేసరికి కొంచెం హెవీ సెట్ లాగా అయిపోయింది.
Yes ma'am. బావుంది. క్యూట్ ఉంది లుక్ కదా! లుక్ చాలా బావొచ్చింది.
దాని ఇయర్ రింగ్స్ అన్ని క్యూట్గా టర్న్ అవుట్ అయినాయి.
Okay ma'am.
సింపుల్గా ఉంది అని ఎప్పుడు వేసుకున్నా తిరిగిపోతుందని చెప్పి వాళ్ళు వెనక పెట్టేవాళ్ళు. సో మనం ఇలా ట్రెండింగ్గా సెట్ చేస్తాం.
హ్మ్.
ఇది చూడండి. This is also one more stylish set. CZ హారానికి మనము టాంజనైట్స్ సెట్ చేస్తున్నాము.
టాంజనైట్స్.
టాంజనైట్స్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్. ఇయర్ రింగ్స్ కూడా ఎంత ట్రెండింగ్ వచ్చాయి చూడండి.
సో, చాలా మంది డైమండ్స్ వాటికి కూడా ఈ టాంజనైట్స్ ఇలా సెట్ చేసుకుంటున్నారు.
అవును.
చాలా మంది దగ్గర డైమండ్ నెక్లెస్‌లు చిన్న చిన్న సన్నగా ఉండేటివి వచ్చాయండి అంతకు ముందంతా. సో, వాటికి తీసుకొచ్చి ఇలాగ సీజెడ్స్‌తో పెట్టించుకుంటున్నారు. సో, డైమండ్‌లోనే కావాలన్నా కూడా చేయించుకోవచ్చు. అటు పక్కదమ్మా?
ఇది మనకి చైన్ విత్ పెండెంట్ ఉంది. ఇది చాలా ఇయర్స్ ఓల్డ్.
హుహు. ఓకే.
ఆల్మోస్ట్ కస్టమరే ఆల్మోస్ట్ 80 ఇయర్స్ ఉండొచ్చు.
<chuckles> ఓహ్!
<laughs> సో వాళ్ళ నెక్లెస్ ఇప్పుడు వాళ్ళ మనవరాలకి ఇస్తాను అని చెప్పేసి యూఎస్కి వెళ్తున్నారు.
ఎంత హ్యాపీగా.
ఈరోజు డెలివరీ.
<chuckles>
వాళ్ళవే ఇవి. ఈ సెట్ మొత్తం వాళ్ళవే ఇవన్నీ.
Okay.
So all these pieces.
US వాళ్ళొచ్చారంటే చాలా తీసుకొస్తారండి. మినిమమ్ ఒక 6, 7 నగలుంటాయి. <chuckles>
<laughs> సో ఇవన్నీ వాళ్ళ ఇయర్ రింగ్స్, ఇవన్నీ memories.
Okay.
So this is also emerald necklace. మనము ఎమరాల్డ్ నెక్లెస్కి ఇలా చాంద్బాలి డిజైన్స్.
చాంద్బాలీస్. సో, ఎమరాల్డ్స్ కూడా జనరల్‌గా మనం గుత్తపూసలు, బొట్టులు కాకుండా ఈ చాంద్బాలి కూడా కొంచెం లైట్ వెయిట్‌లోనే వచ్చాయండి. సీజెడ్ చాలా బాగుంది. క్యూట్‌గా ఉంది మ్యామ్ ఈ పెండెంట్. ఇది కూడా. అంటే ఆల్రెడీ 2, 3 రకాల నెక్లెస్‌లుండి ఆ స్టైల్‌లో ఉన్నాయి అనుకున్న వాళ్ళు ఇలాగా. ఇది.
ఇప్పుడు మీరు వేసుకున్నది కూడా చాలా ఓల్డ్ది.
హుహు.
మనము చేసి కూడా 3 ఇయర్స్ అయింది. వాళ్ళు ముత్యాలు యాడ్ చేయించుకుని తెచ్చిస్తే మళ్ళీ సెట్ చేసాం.
హుహు.
ఇది ఆల్రెడీ మనం ఒకసారి చూయించాం.
సో యాహ్!
పాత 5 ఇయర్స్ బ్యాక్ వీడియోస్లో ఉంటాయి. <laughs>
మ్యామ్, ఇప్పుడు ఇట్లా సెకండ్ టైమ్ మళ్ళీ రీడిజైన్ సింపుల్‌గా మార్పిచ్చినవి నేనే ఒక 3, 4 చేశాను మ్యామ్ వీడియోలో. సో, రీడిజైన్ చేయించుకొని మళ్ళీ రెండోసారి వచ్చిన వాళ్ళు కూడా నేనే ఒక 3, 4 చూసాను మ్యామ్.
చాలా వస్తారండి. ఎందుకంటే అప్పటి సిచ్యుయేషన్ ప్రకారము అప్పుడు సింపుల్గా కావాలి, అంతే బడ్జెట్ ఉందని చాలా రీజన్స్ ఉంటాయి.
హ్మ్.
డిఫరెంట్ డిఫరెంట్ రీజన్స్. వాళ్ళకు మళ్ళీ ఎక్స్ట్రా క్యాష్ అట్లా అరేంజ్ అయినప్పుడు గోల్డ్ వచ్చి మళ్ళీ వచ్చి యాడ్ చేసుకుంటారు.
యాహ్!
అండ్ స్టైల్ అయితే ఎప్పుడు మారుతూనే ఉంటుంది. We are ready and open any time.
అవును.
మీరు ఏది కావాలా మేము చేసి పెడతాం.
<chuckles> సో, ఒకటి
<laughs> You demand, we do.
<chuckles> We perform. <chuckles> So, Pinterest నుంచి కూడా పిక్చర్స్ ఇచ్చి చాలా మంది పెద్ద పెద్ద హారాలు చేయించుకుంటున్నారు. ఎందుకంటే రాధా మ్యామ్ ఒక్కొక్కటి మనకి ఇప్పుడు 6 in 1, 8 in 1, 10 in 1 లాగా చేస్తున్నారు కాబట్టి మీరు కూడా ఏదైనా ఇన్స్పిరేషన్ ఉంటే తీసుకొచ్చి మీకు కావాల్సిన బడ్జెట్‌లో చేయించుకోవచ్చు. So, what about this ma'am?
ఇది లేయర్స్ హారము. లేయర్స్ హారము తిరిగిపోతుంది. సో, మనం దాన్ని లేయర్స్ డివైడ్ చేసేసి ఇక్కడ ఒక మోటిఫ్, ఇక్కడ ఒక మోటిఫ్ పెట్టాం.
Okay ma'am.
ఇది చూస్తే ఎంత అందంగా ఉంది కదా!
చాలా బాగుంది.
సో, ఇది ఎన్ని సెట్స్ కలిపిండొచ్చు ఒకసారి ఐడియా పెట్టు. సో, దీంట్లో 3 వెరైటీస్ ఆఫ్ జ్యువెలరీ, అంటే ఇవి వచ్చేసి జడపిన్నులు.
ఓహో!
ఇది ఒక పెండెంట్, ఇది యాజ్ టీజ్గా. ఇదంతా ఒక లేయర్డ్ హారం.
ఓకే.
ఇదంతా కుందన్, దీని జ్యువెలరీ, దీని పీసెస్.
బడా పీస్ చేశారు మ్యామ్.
ఆ! వాళ్ళ ఇంట్లో పెళ్లి ఉంది పాపది.
చాలా హెవీ. ఆహా!
యూఎస్‌లో పెళ్లి. ఇక్కడ ఉదయపూర్‌లో చేస్తున్నారు వాళ్ళు.
సో, అంత రేంజ్‌లో ఉంది ఇది కూడా.
సో
చాలా గ్రాండ్‌గా, చాలా హెవియర్ పీస్.
<laughs>
ఈవెన్ షేర్వానీస్ మీద కూడా బావుంటుంది.
ఆ! అబ్బాయికి గూడా ఎయొచ్చు.
ఫోటోషూట్‌కి కూడా చాలా బావుంది మ్యామ్.
ఆ! సో, తను చేపించినప్పుడు ఇట్లా గ్రీన్ లైటర్ షేడ్ అయితే బావుంటది.
హుహు.
మనం బాబుకి గూడా ఏసినా పింక్ కాకుండా గ్రీన్ అయితే బాబుకి గూడా ఎయొచ్చు అని చెప్పేసి, వాళ్ళ హస్బెండ్ గూడా ఏసుకోవచ్చు.
చాలా బావుంది.
అండ్ పెళ్లి కొడుకు గూడా ఎయొచ్చు.
గ్రాండియర్ లుక్ వచ్చింది. సూపర్.
అండ్ దీంట్లో అన్ని కలర్స్ మార్చాము.
హ్మ్.
దీని పిక్చర్స్ కూడా ఉన్నాయి, చూపిస్తా నేను.
ఓకే. మనం మ్యాచ్ చేయడానికి.
చాలా అంటే చాలా చేంజెస్ చేసాం.
ఓకే. చాలా బా వచ్చింది. అండ్ నెక్స్ట్ టాంజనైట్స్ ఏసాము. ఏంటి మ్యామ్ అన్‌కటా అది?
ఇది అంకట్ హారము. మినీ హారం వచ్చింది.
హుహు.
దానికి ముత్యాలు, టాంజనైట్స్ ఏసాము. అండ్ జుంకీ చూసారా ఎంత క్యూట్‌గా ఉందో!
క్యూట్ ఉన్నాయి మ్యామ్.
<laughs> జుంకీని కొద్దిగా డిటాచ్ చేసేసి ఇట్లా మధ్యలో మనం ఇవి డ్రాప్ చేసాం.
ఒకసారి తీసి చూద్దామా? ఓకే. అంటే లెంత్ పెంచడం కోసం అన్నట్టు. ఓకే. Nice ma'am. బావుంది. అంటే ఇలా కొంచెం లెంతీ పే చేసుకోవాలనుకున్న సింపుల్‌గా అలాంటి ఒక బీడ్ పెట్టించుకొని మీరు కొంచెం లెంతీగా చేసుకోవచ్చు. ఓకే. సో, ఇంక బ్యాంగిల్స్ అయితే చెప్పనవసరం లేదు. ఎవ్రీ వీక్ ఎన్ని బ్యాంగిల్స్ చేస్తున్నాం మ్యామ్? సైజింగ్ గాని
ఆల్మోస్ట్ ఒక 30 to 50 pieces అయితే వస్తూనే ఉంటాయి. సైజ్ పెంచమంటారు, స్క్రూ పెట్టమంటారు, లేకపోతే బీడ్స్ యాడ్ చేయండి, మోటివ్స్ యాడ్ చేయండి అని చెప్పేసి ఎన్నో రకాలు ఉంటాయి. మనకి ఎవరి కన్సిడరేషన్స్ ఎవరు చేయమంటే అట్లా.
ఓకే.
అండ్ ఆల్మోస్ట్ ఇప్పుడు 18+ కంట్రీస్ నుంచి వచ్చారు. చాలా చాలా thank you. Be smart everyday నుంచి, ఆర్ఆర్ జ్యువెలర్స్ పేజ్ నుంచి చాలా చాలా thank you.
<chuckles>
అందరూ <laughs> 18+ కంట్రీస్ అయినారు ఇప్పుడు.
రియల్లీ? <chuckles> ఓకే. కానీ మ్యామ్
రీసెంట్‌గా చైనా వాళ్ళు అండ్ అంటే చైనాలో తెలుగు వాళ్ళు పోయి సెటిల్ అయ్యి తమిళ్ వాళ్ళు కొంతమంది, నార్త్ ఇటు సైడ్ ఆఫ్రికా సైడ్ నుంచి కూడా వచ్చారు.
అవును. అవును. సో, ఇదేంటంటే అండి, ఇప్పుడు మేడంని చూసి కొంచెం ఇన్‌స్పైర్ అయ్యి చేసేవాళ్ళు ఇప్పుడు ఉండొచ్చు కానీ, తను ఒక ఆల్మోస్ట్ ఎన్ని ఇయర్స్ నుంచి మ్యామ్ మనం?
15 ఇయర్స్.
15 ఇయర్స్ నుంచి ఎన్నో లక్షల పీసెస్ చేశారండి. Really I am so proud to work for her అన్నట్టు. చాలా కస్టమర్స్ ఫీడ్‌బ్యాక్ కూడా అంతే ఉంటుందండి. వచ్చినప్పుడు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతారో. సో, అసలు 2 ఇయర్స్ బ్యాక్‌తో పోలిస్తే ఇప్పుడు చాలా రెట్లు పెరిగింది కదా! మేము బంగారం రేటు పెరిగినట్టు పెరిగింది.
ఆ!
చేయించుకునే వాళ్ళ.
బంగారం రేట్ పెరిగేసరికి చాలామంది కొత్త పీసెస్ కంటే ఇప్పుడు రీడిజైనింగ్ చేయడానికి చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
అవును.
ఎందుకంటే ఇప్పుడు రీడిజైనింగ్ చేస్తే ఇప్పుడు 10 గ్రామ్స్ ఎక్స్ట్రా యాడ్ చేసినాం అనుకో, కొద్దిగా సెట్ అయిపోతది.
అవును.
మళ్ళా కొత్త దానికి పెట్టాలంటే కూడా కొద్దిగా కష్టం కదా! ఇవి
ఇది బెంగాలీ బ్యాంగిల్స్ అంటారు. ఇవి కామన్‌గా ఉంటాయండి.
హ్మ్.
ఈ జస్ట్ 3 పీసెస్ యాడ్ చేయడం వల్ల ఎంత గ్రాండ్ అయిందో చూడండి. ఇది చాలా బాగుంది మ్యామ్ ఇది.
హ్మ్.
చాలా గ్రాండియర్ లుక్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇది మ్యామ్?
ఇదొచ్చేసి రూబీదే.
హుహు.
పాతవి 2 కలిపి చేసాము. పెద్ద కడా చేసేసి దీన్ని ఒక స్క్రూ ఇచ్చేసరికి ఓపెనబుల్ అయిపోయింది.
యాహ్!
ఇది కూడా అంతే. 2 పాత బ్యాంగిల్సే కొద్దిగా పల్చగా ఉన్నాయి.
హ్మ్.
నలిగిపోతున్నాయి ఏసుకున్నప్పుడల్లా. అందుకనే దీనికి స్క్రూ పెట్టి ఇక్కడ ఒక మోటిఫ్ ఇచ్చాము.
ఓకే.
So, you can open it and close.
Yes ma'am.
So, ఇవి ఓపెన్, ఇవి ఇంత రాళ్ళున్నాయి. ఇవన్నీ కరిగిచ్చేసినామనుకో ఎంత వేస్టేజ్ పోతది.
అవును.
ఇప్పుడు చాలామంది షోరూమ్స్‌లో ఎళ్తే, సార్ ఎందుకు సార్ కరిగిచ్చేసేయండి మేడం, కరిగిచ్చేసేయండి, కొత్తవి తీసుకోండి అని చెప్తారు. ఈ మెమరీ ఉండదు.
<chuckles>
లైక్ ప్లస్ చాలా వేస్టేజ్ పోతుంది కదండీ.
Yes. Obviously.
So, ఇవి కూడా అంతే. ఇవి సైజ్ పెంచాం మనము.
ఓకే.
ఈ బ్యాంగిల్స్ మధ్యలో ఈ 3 మోటివ్స్ పెట్టేసరికి సైజ్ పెద్దగా అయిపోయింది.
సైజ్ పెద్దగా అయింది. హ్మ్. కొన్ని కొన్ని ఉంటదండి మీకు. ఒకవేళ ఇలాంటివి ఏమి వద్దన్నా కూడా తెలియకుండానే పెంచిస్తారు. అలా కూడా చేయించుకోవచ్చు.
హ్మ్.
ఓకే. ఇంక బ్యాంగిల్స్ అయితే లెక్కలేనంత మంది వచ్చి తీసుకొచ్చి సైజింగ్ కోసం అయితే చాలా వస్తాయి. అండ్ పాత బ్యాంగిల్స్‌ని ఇప్పుడు చేయించుకున్న హారాలకి మ్యాచింగ్ చేసుకోవడానికి ఇలాంటి చిన్న చిన్న యాడ్ ఆన్స్ చేపించుకోవచ్చు.
మ్యాచింగ్ చేసుకోవచ్చు. హ్మ్.
సో, చంద్రహారాలు కూడా చాలా మంది చాలా డిఫరెంట్ వేస్‌లో రీడిజైన్ చేయించుకుంటున్నారు. ఎస్పెషల్లీ అవి మెలిక పడుతున్నాయనే కాన్సెప్ట్‌తోనే వస్తూ ఉంటారు.
హ్మ్.
అండ్ ఇది కూడా అందరి దగ్గర ఉంటుంది మ్యామ్, మన తెలుగు వాళ్ళ దగ్గర.
హ్మ్.
ఏం మువ్వల ఏం హారం మ్యామ్ ఇది?
మువ్వల హారం అంటారు.
ఓకే. మువ్వలు తీసి ఏం చేసాం మనం?
<laughs> మువ్వలు తీసి బొట్లు పెట్టాము.
<chuckles> సో
బొట్టు బొట్టు హారం అయిపోయింది ఇప్పుడు.
ఓకే. బావుంది.
సో, బొట్టు హారం ఇప్పుడు ఇంగ ఎవర్ ట్రెండింగ్, ఎన్ని ఇయర్స్ అయినా ఔట్ ఆఫ్ ఫ్యాషన్ కాదు మనకి.
హ్మ్. ఇది ఒక రాయల్ డిజైన్ కదా! బొడ్డు హారం అంటే.
హ్మ్.
అండ్ ఇది మ్యామ్?
ఇది రూబీ హారంలోని పెండెంట్ మనము. దాన్ని డిటాచ్ చేసేసి ఇట్లా మాలలా సెట్ చేసేసాము.
ఓకే. ఓకే.
సో, ఒక నగ 2 నగలయిపోయింది ఇప్పుడు.
ఆ! ఇదొక్కటండి. మనకి రీడిజైన్‌కొచ్చినప్పుడు నిజంగా లేడీస్ ఇంకా చాలా లైక్ చేస్తారు. ఎందుకంటే ఒకటి తీసుకొస్తే రెండవుతాయి. ఒక 3 తీసుకొచ్చామంటే ఒక 4, 5 ఈజీగా అయిపోతాయండి. ఏదో మిగిలిన వాటితోటి ఇంకొక బీడ్సో ఏదో ఒకటి వేసి మనకి ఇంకొక మంచి యాక్సెసరీ లాగా ఆల్రెడీ ఉన్న సింగిల్ హారాన్ని ఒక 3, 4 విధాలుగా వాడేటట్టు మల్టీ లేయర్డ్ హారం లాగా అలా చేయించుకోవచ్చు. సో, ఇంకా ఇవి కూడా మన తెలుగు వాళ్ళందరి దగ్గర ఉంటాయి. లైక్ రూబీ కానీ, ఎమరాల్డ్ కానీ, వైట్ స్టోన్స్‌తో చేసిన సింపుల్ నెక్లెసెస్. వీటికి ఇలా గుత్తపూసలు కానీ, బొట్టుమాలలు కానీ మాక్సిమం చేయించుకుంటారండి. సో, ఇది కొంచెం బ్రాడ్‌గా ఉంది. దీనికి అడిషనల్‌గా మనం ఈ బీడ్స్ యాడ్ చేసాము.
ఆ! లేదు. దాని కింద పీకాక్ మోటివ్స్, తర్వాత గ్రీన్ బీడ్స్ అన్నీ యాడ్
సో, ఇవన్నీ మనమే యాడ్ చేసాము. ఇదొక్కటే ఉన్నిందా మ్యామ్?
ఆ!
చాలా సింపుల్‌గా ఉండింది. బాగా గ్రాండ్ అయింది.
ఆ! హ్మ్.
సో, ఇలాగ వీటికి కూడా అడిషనల్‌గా యాడ్
అది 4 గ్రామ్స్ అంతే యాడ్ చేసింది ఆ చిన్న నెక్లెస్‌కి.
ఓకే. అసలు కనిపించదు. ఇవి లేకపోతే జస్ట్ ఇలా యాడ్ చేసేసుకున్నారు.
ఆ! 4-5 గ్రామ్స్ మధ్యలో.
ఓకే.
హ్మ్.
ఇదేంటిది మ్యామ్?
ఇది జస్ట్ ప్లెయిన్ చైన్. తనకి చాలా మెమరీ, వాళ్ళ డ్యాడీ ఇచ్చారని చెప్పేసి తను ఇట్లా టాంజనైట్స్ పెట్టించుకుంది.
స్టైల్‌గా ఉంది కదా!
హ్మ్.
స్టైలిష్ ఉంది. సో, ఇది మ్యామ్?
ఇది డిటాచబుల్ పెండెంట్ తయారు చేసాము. So that she can use it for multipurpose అన్నమాట.
okay. ఓకే.
సో, అంటే వేరే హారంలో కూడా ఉంది.
ఇది ఇలా సింపుల్ దీనిలాగా వాడుకోవచ్చు.
ఆ! లేదు. ఇది ఈ హారంకి హారందిది.
ఇలా. హుహు.
సో, ఇక్కడ కూడా ఏసుకోవచ్చు. ఇక్కడ మధ్యలో ఏసుకోవచ్చు. ఇట్లా ఇక్కడ కూడా ఉంది చూడండి. కంటికి ఏసుకోవడానికి ఇక్కడ కూడా ఇచ్చేసాం లింక్స్.
హ్మ్. ఓకే.
సో, ఈ సెపరేట్ చిట్టి పీస్ కూడా ఏసుకోవచ్చు. ఈ పెద్ద పీస్ కూడా మనం ఏసుకోవచ్చు.
హ్మ్. యెస్.
కంటి కోసం.
ఓకే.
హ్మ్.
ఇప్పుడు కంటీస్ బాగా ట్రెండింగ్ ఉన్నాయి కాబట్టి కంటీస్.
చాలా. సో ఆర్ఆర్ జ్యువెలర్స్లో మీకు డైమండ్ కంటీస్ కానీ, గోల్డ్ కంటీస్ కానీ, లైట్ వెయిట్ ఇటాలియన్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. స్టాక్ ఉన్నాయా మ్యామ్ అవి?
ఉన్నాయి.
<chuckles> సో పాపడి పిల్లకి మనం ఈ జస్ట్ యాడ్
<laughs> లాస్ట్ వీకు ఏమంటారు, ముత్యాల చోకర్స్ పెడితే చాలా వైరల్ అయింది రీల్.
ఓకే.
అండ్ మనం రీడిజైనింగ్ చేసినాం కదా, 8 in 1, 10 in 1 అని చేసాము.
ఓకే.
ఆ రీల్ కూడా చాలా వైరల్ అయింది.
అవును.
చాలా హ్యాపీ. యూట్యూబ్లో అండ్ ఇన్స్టాగ్రామ్లో అందరూ సపోర్ట్ చేస్తున్నారు.
ఇన్స్టాలో.
Very very thank you so much. <chuckles>
<chuckles> So me creative work కూడా మా అందరికి నచ్చుతుంది.
హ్మ్.
ఊరికనే సపోర్ట్ చేయట్లేదు మీకు.
<laughs> I am so happy and see, as a women ఎంటర్‌ప్రెన్యూర్గా నాకు వుమెన్స్ ఇంత సపోర్ట్ ఇస్తు ఇంత లవ్ చూపిస్తున్నారు.
<chuckles>
Very happy, very touched actually. And ఇంత అంటే ఇప్పుడంటే ఇన్‌స్టాగ్రాము.
<chuckles>
ముందైతే జస్ట్ ఎవరు ఒకరు చేయించుకుంటే ఒక 10 మంది.
మౌత్ టాక్.
ఇప్పుడు కూడా అంతే అండి. ఇన్‌స్టాగ్రామ్‌లో చూసిన వాళ్ళకంటే వాళ్ళకు ఎంత ఎక్సైట్‌మెంట్ అంటే ఈ పీస్ తయారు చేసుకొని ఎప్పుడెప్పుడు ఏసుకుందామా? మా కజిన్స్‌కి చెప్తాము అని ఎంతోమంది అంటే చూడకున్న వాళ్ళు కూడా చూపించి తీసుకొని వస్తున్నారు మళ్ళీ.
అవును. అవును.
<chuckles>
అంటే ఒకళ్ళు తీసి వేసుకున్నాక ఆ నలుగురు ఈజీగా కన్విన్స్ అయిపోతారు ఇంకా ఈ వర్క్‌కైతే.
అదొక హ్మ్. <chuckles> హ్మ్.
సో సుమా గారే మీ వర్క్ నచ్చి మీ దగ్గరకొచ్చి చేయించుకున్నారు. చాలా బావుంటుందండి. ఇలాగ ఇంకా చాలా పీసెస్ ఉంటాయి. ఇది చూడండి, ఎప్పుడో ఒక 70, 80 ఇయర్స్ ఓల్డ్ దాన్ని కూడా మనకి ఇలా బొట్టు పెట్టించుకున్నారు. పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్‌లో. ఇది కూడా ఇవన్నీ మెమరీస్ ఉంటాయండి. వాటిని మెల్ట్ చేయలేరు. అలా అని మనం ఉంచి వేసుకునేలాగా కూడా ఉండవు. అలాంటివి మీరు తీసుకొచ్చి సింపుల్ యాడ్-ఆన్స్ తోటి మళ్ళీ రీయూజ్ చేసుకునేలాగా ఇంత సింపుల్ వాటి దగ్గర నుంచి ఇంత హెవీ గ్రాండ్ హారాల వరకు రీడిజైనింగ్ అనేది చేయించుకోవచ్చండి. బట్ అపాయింట్మెంట్ అయితే తీసుకోండి. చేయించుకోవాలి అనుకుని మైండ్ సెట్ ఉండే వాళ్ళైతే ఎంత తొందరగా కుదిరితే అంత తొందరగా మీరు వచ్చి బ్లాక్ చేసుకుంటే బెటర్. ఎందుకంటే by this year and last year Radha madam చెప్పినప్పుడు నేను కూడా కొనుక్కోగలిగాను.
<chuckles>
తన ప్రిడిక్షన్ తను చెప్పిన దానికంటే ఒక 10,000 ఎక్కువగా వెళ్ళిందండి గోల్డ్ రేటు. సో తర్వాత చేయించుకునే వాళ్ళు ఏదో కొంచెం ఒక 2, 3 నెలలు మనం ఫ్రెండ్స్ దగ్గర అడ్జస్ట్ చేసుకొని కూడా ముందే సెట్ చేసుకుంటే మనకు ఒక 50, 60 వేలు మిగులుతుంది.
అంతే.
<chuckles> Okay ma'am.
హ్మ్.
Thank you so much for all such a beautiful collections. Thank you so much for watching.
హ్మ్. Thank.